హలో గాయ్స్, ఈరోజు నేనైతే బ్లాక్ అయిపోయినాను. అందుకే నేను కూడా డిసైడ్ అయిపోయి ఇట్లా ఒకటి తెచ్చుకొని ఇట్లా పూసుకుంటే నేను ఇంకా బ్లాక్ అయిపోతాను నేను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అందుకే ఇది ఒక కొత్తదంట, అందుకే తెచ్చేసి నేనేం అట్లా కాదులే. అక్కడ ఓవర్ ఎడ కాదు, సేమ్ డోమా క్రీమ్ కట్ట ఉంటుంది ఇది కూడా. అది వేసేక కష్టమవుతుంది. ఇట్లా ఇట్లా వెళ్ళాం. నెక్స్ట్ తెల్లగా లేను. ఇట్లా పూసుకొని ఎందుకు ఇట్లా ముక్కు పూసుకుంటాను? మీరు ఇట్లా పూసుకోకూడదండి. ఇట్లా పూసుకుంటే కానీ మీరు ఇట్లా వీడియోలు చేయకండి అని చెప్తున్నారు.
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire.
అండి అని చెప్తున్నారు. ఇది ఒక ముక్కుకి మనకి కొంచెం గ్లో కావాలా తెలుసా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇట్లా గ్లో వస్తే కదా బాగా అయితే చేయొచ్చు. ఇప్పుడు చూడండి, కొంచెం గ్లో అయినాను కదా, అయినా అయింటాను. అయితే చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నాను.
ఇప్పుడేం చెయ్యాలి మేడం?
ఇది ఒక కొత్త మోడల్. ఇది ఎంత ఫేమస్ నాకు తెలియదు. చూడండి మీరే. అమ్మ, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఏమో మన పాడబడి నా ఫేవరెట్ పింకే కదా, అందుకే పింకే వేసుకుంటాం. మనం మిన్నాలు మారుతామే. దీన్ని కూడా దీంతో పూసుకోవాలంట. ఫస్ట్ ఇది పూసుకుంటే తెల్ల కాడలేను, ఇది స్మెల్ వచ్చాయి అనమాట. తెల్లకైతే కారు, దీంతో స్మెల్ వచ్చాక మాత్రం పూసుకుంటాను నేను.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇది ఒకటి తెల్లగా వేయడానికి అట్టు కూడా దీంట్లోనే ఉంటుంది.
మెరీనా, ఈ రూమ్ కి క్లీనింగ్, వీళ్ళకు ఒక బ్రేక్ ఖచ్చితంగా కావాలి. నేను మానసికమైన భారాన్ని మోయగలుగుతున్నానంటే ఈ భారం పెద్ద లెక్కేం కాదు.
ఇట్లా కొంచెం మామూలే.
వేడెక్కిపోయిన మీరు తొందరగా వీటిని తాగండి.
అట్లా తుడుచుకునే క్యాండిల్ కాదు కదా.
లేదంటే గెస్ట్లకి కోపం వస్తుంది. కరెక్ట్ గా చెప్పావు. నా కడుపు కూడా కోపడకూడదని చెప్తోంది.
ఇట్లా
ఇది సిగ్గు గొంతులా ఉంది. ముందు నేను వెళ్ళి ఈ జిగ్గు పని పట్టాలి.
దాంతో పాటు ఇది ఇస్తుంది కదా.
Excuse me.
చకచకా క్లీనింగ్ చేస్తున్నట్టున్నారు. Hi friends, please welcome.
First మనం ఇట్లా పూసుకోవాల్సిందే.
Thank you friends.
భగవంతుడికే thanks చెప్పాలి, సమస్య తీరిపోయింది. మొత్తం గ్రామం అంతటికి.
కానీ షాకు, వాళ్ళు మన గెస్ట్లు కదా.
Okay madam.
వాళ్ళకి బోర్ కొడుతున్నట్టుంది. షాకు, ఇంకా వంట చేయడానికి ఎంత సమయం కావాలి?
Finish my friends. ఇప్పుడు నా వీడియో, నా ఫేస్ చూడండి, ఎంత అందంగా ఉన్నాను.
పారిపోతున్నావు, ఓ చోట ఆగరా. ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూడు.
ఇట్లా అవన్నీ గ్యారంటీ పూసుకుంటూనే ఉంటాను. ఎంత గ్లో ఎవరైనా
మన గెస్ట్లకి ఇది చాలా నచ్చుతుంది. ఇదిగోండి, మీకోసమని తీసుకొచ్చా.
బాగా మనం ఒకటి ఒకటి మిస్ అయింది పెట్టేస్తాం.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.